సుప్రభాత సేవ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 3 to 10 వరకు ఉంటుంది. అదే రోజు చంద్రగ్రహణం ఉండే. ఆ రోజు ఏంటంటే మేము 2 o'clockకి రమ్మన్నారు. 2కి వెళ్తే మమ్మల్ని 3కి లోపలికి తీసుకెళ్లారు. నిజంగా లోపలికి వెళ్ళిన తర్వాత భక్తులు ఎవ్వరు లేరు అసలుకి. నాకైతే ఎప్పటి నుంచో ఉండే కోరిక స్వామివారిని ఇలా చూడాలి, భక్తులు ఎవ్వరు లేకుండా ఇంత రద్దీ లేకుండా గుడి ఎప్పుడు ఉంటుందా అని ఫస్ట్ టైం అలా చూసా. ఆ రోజు వచ్చేసి మర్చిపోలేని రోజు నిజంగా. సుప్రభాత సేవ పడడం ఎప్పటికీ మర్చిపోలేను. ఆ స్వామివారికి మొట్టమొదట సేవ చేసుకున్న అండ్ సుప్రభాత సేవ కాబట్టికి ఎన్నిసార్లు చూసిందంటే ఆ స్వామివారి దర్శనం తనివి తీరా చూసుకున్నా. నిజంగానే సుప్రభాత సేవ చేసిన వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ ఆ దేవుడు దర్శనం ఇస్తే ఎంత అదృష్టం అంటే నిజంగా చెప్పలేవని ఇక నేనైతే. ఎందుకు ఇన్నిసార్లు అదృష్టం అదృష్టం అని చెప్తున్నానంటే అది పోయి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది కాబట్టికి చెప్తున్నా, ఏమనుకోకండి. మేము వెళ్ళిన తర్వాత లోపల స్వామివారికి అభిషేకాలు, ప్రసాదాలు అన్నీ మా ముందే చేశారు. మా ముందు నుంచే ప్రసాదం తీసుకెళ్లారు, మాకు కూడా పెట్టారు. అభిషేకం చేసిన నీళ్ళు మా మీద చల్లిరు. అయ్యగారులు అందరినీ చూసినాం. నిజంగా ఫస్ట్ టైం అలా చూడడం.